రాష్ట్రంలో ఏ ఇజం లేదు, ఓన్లీ టూరిజమే ఉందని అన్నారు ప్రస్తుత ముఖ్యమంత్రి మన చంద్రబాబు నాయుడు గారు. దానికి తగ్గట్టుగానే టూరిజం శాఖ మంత్రి, సినిమాటోగ్రఫీ టూరిజం శాఖ మంత్రి మన కందుల దుర్గేష్ గారు మొన్న జరిగిన శాసనసభ ఎమ్మెల్యేల సాంస్కృతికోత్సవాల్లో బాలచంద్రుడిగా అద్భుతంగా అద్భుతంగా నటించి ఆయన హావభావాలు కానీ, డైలాగ్స్ డెలివరీ కానీ గోదావరి వాసులను, ఉభయ గోదావరి వాసులను కూడా అబ్బురపరిచాయి. అంటే మేము ఇది గతంలోనే ఇక్కడ జరిగిన నంది నాటకోత్సవాల్లో ఆయన ప్రతిభ చూసాము. ఆయన ఒక కళా తపస్వి అనుకోవచ్చు, సాహితీ పిపాసి, కళామ తల్లి ముద్దు బిడ్డ. ఇలా ఎందుకంటున్నానంటే గతంలో కీచరాలను, జర్నలిస్టులను కొన్ని సినిమాలు వీరు చేశారు, ప్రొడ్యూసర్లుగా ఉన్నారు, రచయితలుగా ఉన్నారు. అప్పటి నుంచి వీరిలో ఒక కళా దృష్టి మా అందరి దృష్టిలో కూడా ఉంది. గోదావరి వాసులు అందరూ కూడా గమనిస్తున్నారు. ఇంత ఈ విషయం ఇదే కాదు, ఆయన ఎమ్మెల్సీగా ఎన్నికైనప్పుడు మొత్తం గోదావరి మన రాజమండ్రి రైల్వే స్టేషన్ కానీ రాజమండ్రి కానీ వేల జనాలతో జనసముద్రంలాగా మారిపోయింది. ఈయన ప్రస్థానం మన ఏసీవీ రెడ్డి గారి వద్ద పోతుల వీరభద్రరావు గారి మనవడిగా స్టార్ట్ అయ్యి నేడు కందుల దుర్గేష్ గారి తాతగారు పోతుల వీరభద్రరావు గారు అనే స్థాయికి ఆయన చేరుకున్నారు. దుర్గేష్ గారు అజాత శత్రువు, రాజకీయాలకు అతీతుడు. గోదావరి వాసుల అందరూ మధ్యలో కూడా రాజరాజ నరేంద్రుడి వారసుడు ఈయన. దానికి తగ్గట్టుగానే ఆయన పాలన కూడా సాగుతుంది. ఎక్కడ ఎటువంటి వివాదాలు లేకుండా, అడిగిన వారికి కాదనకుండా చేసుకెళ్ళ ఇటువంటి వ్యక్తి దొరకడం గోదావరి వాసులు, ముఖ్యంగా మా రాజమండ్రి వాసుల అదృష్టం. ఆయన పాలనలో టూరిజం బాగా అభివృద్ధి చెందుద్దని నా విశ్వాసం. ఈ సందర్భంగా దుర్గేష్ గారికి ఒక విషయం మనవి చేస్తున్నా. నిన్ననే అస్సాం ప్రభుత్వం వారి రాష్ట్రంలో 24 గంటలు వ్యాపారాలు చేసుకోవచ్చు, షాప్స్ అన్ని తెరుచుకోవచ్చును అని ఒక రూలింగ్ తెచ్చారు. దాని అర్థం ఏంటంటే అక్కడ వారందరికీ ఆర్థిక వికాసం చేకూరుతుంది, అందరికీ ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. మనం కూడా అలాగే మన రాష్ట్రం కొత్తగా ఎదుగుతున్న రాష్ట్రం కదా, మీరు దృష్టి పెడితే విజయవాడ, వైజాగ్, రాజమండ్రి, తిరుపతి ఈ 4 ముఖ్య పట్టణాలు. వీటిలో మెట్రోకి అవకాశం ఉంది రాజమండ్రితో సహా. అట్లాగే జల రవాణా మనకి చూడండి, నది ఉంది మనకి. జల రవాణాకి కలకత్తా చెన్నై మెయిన్ లైన్లో ఉన్నాం. అలాగే ఇంటర్నేషనల్ ఫ్లైట్స్ కూడా దిగే ఎయిర్పోర్ట్స్ మనకి సిద్ధం అయ్యాయి. ఈ 4 సిటీల్లో కూడా మీరు 24 గంటలు వ్యాపారం చేసుకునేలాగా అవకాశాలు కల్పిస్తే తద్వారా ఉపాధి కలుగుతుంది, యువతకు ఉపాధి కలుగుతుంది. ఇప్పటికే మీరు యువతకి రోల్ మోడల్గా ఉన్నారు. మీరు యువతకు ఉపాధి కలుగుతుంది. అలాగే పోలీసింగ్ కూడా పెంచండి, పోలీసుల జాబులు కూడా పెరుగుతాయి, వ్యాపారాలు పెరుగుతాయి. కాస్త భద్రత పెంచితే ఇవన్నీ కూడా ఈ 4 సిటీస్ కూడా ఈ వ్యాపార రంగంలో మరింతగా రాణిస్తాయి. ఇలా రాజమండ్రి, వైజాగ్, తిరుపతి, విజయవాడ ఈ 4 ముఖ్య నగరాల్లో కూడా టెంపుల్ టూరిజం కానీ, నదీ మార్గాలు కానీ, రైల్వే మార్గాలు కానీ ఏది లోటు లేకుండా, అంతర్జాతీయ విమానాల ఇవన్నీ కూడా ఏమీ లోటు లేకుండా అత్యంత సౌకర్యాలతో ఉన్నాయి. దుర్గేష్ గారు దృష్టి పెడితే వీటిలో 24 గంటల వ్యాపారం అస్సాం తరహాలు చేస్తే మరింత రాష్ట్రానికి మరింత ఆర్థిక ఉన్నతి చేకూరుతుందని అనుకుంటున్నాను. ఇప్పటికే అఖండ గోదావరి ప్రాజెక్ట్ అది ప్రారంభించబోతున్నారు. హ్యావ్లాక్ వంతెన ఉంది. చిన్న ఉదాహరణ మీకు, చిరంజీవి గారు కూడా అనుకున్నారు కానీ చేయలేకపోయారు. ఎన్నో ప్రభుత్వాలు గడిచాయి కానీ చేయలేకపోయారు. ఈయన ఎమ్మెల్సీగా ఉండగానే హ్యావ్లాక్ వంతెన గురించి ప్రస్తావించి ఆయన అప్పటి నుంచి ప్రయత్నించారు. ఈ రోజు ఆయనకి చేయడానికి అవకాశం కలిగింది. టూరిజం మంత్రిగా ఉన్నారు, ఏకంగా రాష్ట్రానికి టూరిజం మంత్రిగా ఉన్నారు. దుర్గేష్ గారు తలుచుకుంటే ఇవన్నీ కూడా సర్వతోముఖాభివృద్ధి చెంది రాష్ట్రానికి చాలా మరింత పేరు ప్రఖ్యాతులు, యువతకి ఉపాధి అవకాశాలు, ఉద్యోగాలు, బిజినెస్ చేసుకోవడానికి అవకాశాలు ఎన్నో కలుగుతాయి. ఇటీవలే దుర్గేష్ గారు బెర్లిన్ వెళ్ళారు. ఎందుకు వెళ్ళారు? రాష్ట్ర సర్వతోముఖాభివృద్ధి కోసం పెట్టుబడులు తేవడానికి, ఎంఓఏలు కుదుర్చుకోవడానికి వెళ్ళారని ప్రజలందరికీ ఇప్పుడు తెలిసింది. ఆయన నటుడుగానే కాదు, బహుముఖ ప్రజ్ఞాశాలిగా రాష్ట్రాన్ని మరింత అందంగా తయారు చేస్తారని ఆర్థికంగా కానీ ఉపాధి పరంగా కానీ అందరం ఆశిస్తున్నాం. హ్యాట్స్ ఆఫ్ దుర్గేష్ గారు.